హాయ్ ఫ్రెండ్స్, డాక్టర్ ఇంటికి వచ్చి ఆనందిని పలకరిస్తుంది. ఈవిడ ఎవరు నన్ను పలకరిస్తుంది అని అనుకుంటుంది ఆనంది. ఆనందిని ఆపరేషన్ థియేటర్లో చూసి ఉంటుంది డాక్టర్. ఆనందిని నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది. నేను జ్యోతి కూతుర్ని కాదు అని చెప్తుంది ఆనంది. నన్నే ఆట పట్టేస్తున్నావా? ఆపరేషన్ థియేటర్లో యూనిఫామ్ తీసేసి నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు నిన్నే కదా నేను చూసింది. అంతలో అక్కడికి జ్యోతి, హైమావతి అందరూ వస్తారు. అరే ఏంది ఇది, ఇట్లా ఇరుక్కుపోయినా? ఆడ అంతా జరిగింది అంతా స్పష్టంగా చెప్తోంది. ఏం చెప్పాలి, ఎట్లా తప్పించుకోవాలి అని అనుకుంటుంది ఆనంది అందరినీ చూసి. జ్యోతి ప్రాణాలు కాపాడింది ఆ అమ్మాయి కాదు ఈ అమ్మాయి అని మళ్ళీని చూపిస్తూ చెప్తుంది యామిని. ఈ అమ్మాయి అయితే కానే కాదు అని డాక్టర్ ఎంత చెప్పినా వినిపించుకోరు అందరూ. మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటారు డాక్టర్ అని చెప్తారు. డాక్టర్ అయితే ఈ అమ్మాయి జ్యోతి కూతురు కాదు అని చెప్పి వెళ్ళిపోతుంది. మళ్ళీకి టెన్షన్ మొదలవుతుంది. నేను కాదని డాక్టర్ నిజం చెప్పింది, కానీ అది ఎవ్వరు పట్టించుకోలేదు. లేకపోతే నేను దొరికిపోయేదాన్ని. ఆనంది వేరే ఒకరిని అక్కడ ఉంచినప్పుడు డాక్టర్ ఆనందిని చూసి ఉంటారు. జీవన చిన్నప్పుడే చనిపోయింది, ఆనంది అయితే కాదు అని వంశీ ఇందుతో చెప్తుంది మళ్ళీ. అమ్మయ్య, ఆనందిని జీవన అని దీనికి అనుమానం రాలేదు అని ఇందు వంశీ ఇద్దరూ అనుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.